తాడేపల్లి బోట్ యార్డ్లో రెండు వందల కోట్ల రూపాయల వ్యయంతో ప్రారంభించిన వైసీపీ ప్రధాన కార్యాలయాన్ని నిన్న కూల్చివేశారు. కనీసం ముందస్తు అనుమతులు తీసుకోకుండా, భవన నిర్మాణానికి అనుమతి ఇవ్వకుండానే, అసలు అప్లికేషన్ పెట్టకుండానే నిర్మాణాలు ప్రారంభించారు. ప్రముఖ నిర్మాణ సంస్థ రామ్కి ఆ నిర్మాణాలు చేయడం వెనుక రహస్యాలను కూడా బయటికి రాబోతా ఉన్నాయి. ఒక తాడేపల్లి బోట్ యార్డ్లోనే కాదు, తాడేపల్లి బోట్ యార్డ్లో నీటిపారుదల శాఖకు చెందిన రెండు ఎకరాల ముప్పై ఆరు సెంట్లలో కార్యాలయం నిర్మించి ఆ బోట్ యార్డుకున్న మిగిలిన పదకొండు ఎకరాలని పార్కింగ్గా ఉపయోగించుకోవాలని కూడా స్కెచ్ వేశారు. ఇక అధికారంలోకి వచ్చేది ఎలాగూ మనమే కాబట్టి ఆ బిల్డింగ్ నిర్మాణానికి అనుమతుల కోసం పదమూడు కోట్లు పే చేయడం ఎందుకని ఆ ఆ డబ్బు కూడా తాడేపల్లి మున్సిపల్ మున్సిపాలిటీకి చెల్లించలేదు. దీంతో ఎప్పుడైతే నాలుగో తేదీ ఫలితాలు రివర్స్ కొట్టాయో వెంటనే ఆ తాడేపల్లి మున్సిపల్ అధికారులు నోటీసులు ఇష్యూ చేశారు. వాళ్ళు నోటీసులు ఇచ్చిన తర్వాత అనుమతుల కోసం అప్లికేషన్ పెట్టున్నారు. ఇక మాజీ ఏఏజీ హైకోర్టుకి వెళ్ళి అబద్ధాలు చెప్పి మేము అనుమతుల కోసం అన్ని అప్లికేషన్లు పెట్టాము, ఈరోజు రేపు అనుమతులు రాబోతున్నాయి, ఈలోపే మా కార్యాలయాన్ని కూల్చివేసినట్టున్నారు, వెంటనే స్టే ఉండే అని పెద్ద పెద్ద కేకలేసారట. జడ్జి గారు నియమాల ప్రకారం వెళ్ళండి అంటూ అధికారులను ఆదేశించారు. అధికారులు నియమాల ప్రకారం వెళ్ళారు. అసలు మాకు అప్లికేషన్ కూడా వీళ్ళు పెట్టలేదు, అసలు ఈ భవనానికి ప్లాన్ అప్రూవల్ లేదు, అసలు స్థలం కూడా వీరిది కాదు, అలాంటి భవనానికి మేము ఎలా అనుమతులు ఇస్తామంటూ భవనాన్ని కూల్చివేశారు. కేవలం ఒక తాడేపల్లి బోట్ యార్డ్లో ఈ వైసీపీ ప్రధాన కార్యాలయం మాత్రమే కాదు, విశాఖపట్నంలో నిర్మిస్తున్న మూడు కార్యాలయాలు, కర్నూలులో నిర్మిస్తున్న కార్యాలయం, కడపలో పోలీసు శాఖకు చెందిన ముప్పై ఐదు సెంట్లలో నడిబొడ్డు, నగరం నడిబొడ్డులో నిర్మిస్తున్న కార్యాలయం, ఇక కర్నూలులో నిర్మిస్తున్న కార్యాలయం, ఇక కృష్ణా జిల్లా బందర్లో ఆర్టీసీ స్థలాన్ని కాజేసి నిర్మిస్తున్న కార్యాలయం, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు కార్యాలయాలు రాజభవనాలను తలపించే విధంగా ప్రముఖ కాంట్రాక్టర్కి ఇచ్చి, ప్రముఖ కాంట్రాక్టర్కి ఆ పనులు అప్పగించి ఆ పనులు ఉచితంగా ఆ భవనాలు కాజేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవైపేమో ప్రభుత్వం నుంచి స్థలాలు సంవత్సరానికి పన్నెండు వందల యాభై రూపాయలు లీజు, తొంభై తొమ్మిది సంవత్సరాలకు లీజు, ముప్పై మూడు కూడా కాదు తొంభై తొమ్మిది. భవనాలు నిర్మించేదేమో వీరి బినామీ కంపెనీలు. ఏదైతే వీరు కాంట్రాక్టులు ఇచ్చారో కంపెనీలకి, ఆ కాంట్రాక్టుల నుంచి కమిషన్ రూపంలో దండుకొని ఆ మిగిలింది అరాకొరా ఉంటే మా పార్టీ కార్యాలయాలు నిర్మించండి అంటూ ఆదేశించారు. చాలా కార్యాలయాలకు అనుమతులు లేవు. విశాఖపట్నంలో కార్యాలయానికి కూడా నోటీసులు అంటించారు. రాబోయే కొద్ది రోజుల్లోనే వైసీపీ కార్యాలయాలు నేలమట్టం కాబోతా ఉన్నాయి. వైసీపీ ప్రారంభించిన ఇరవై నాలుగు కార్యాలయాలకి దాదాపు రెండు వందల నలభై కోట్ల రూపాయల ట్యాక్సులు చెల్లించాల్సి ఉంది. ఒక్క కార్యాలయానికి కూడా ఒక్క రూపాయి కూడా పే చేయలేదు.
అనుమతులు కూడా లేవు. మరి ఈ కార్యాలయాలన్నీ కూల్చివేయక వాటి మీద జెండాలు ఎగరేస్తారా? రాబోయే కొద్ది రోజుల్లో ఈ మాజీ ఏఏజీ వీటి మీద కూడా హైకోర్టుకు వెళ్తున్నారు. హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత కూల్చివేత మీద రాష్ట్ర ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. దీని మీద మీ అభిప్రాయాలు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.